కాంగ్రెస్కు ఓటేయకుంటే కనీసం నా అంత్యక్రియలకు రండి. స్వస్థలం కలబుర్గిలో ఖర్గే భావోద్వేగ ప్రసంగం, తన అల్లుడిని గెలిపించాలని విజ్ఞప్తి. కలబుర్గి, తిరువనంతపురం, ఏప్రిల్ 24. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుంటే కనీసం తన అంత్యక్రియలకు హాజరు కావాలని ఆ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఓటర్లను కోరారు. కర్ణాటకలోని తన స్వస్థలం కలబుర్గిలో బుధవారం ఎన్నికల బహిరంగ సభలో ఆయన భావోద్వేగ ప్రసంగం చేశారు. ఈ నియోజకవర్గంలోని ఓటర్లు కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయకుంటే తనకు ఇక్కడ స్థానం లేదని భావిస్తానని చెప్పారు. అలా చెబుతూ ప్రాణం ఉన్నంత వరకు బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలానికి వ్యతిరేకంగా పోరాడతానని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఆయన అల్లుడు దొడ్డమాని రాధాకృష్ణ ఈ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం దేశంలో ఏం జరుగుతుందంటే ఇద్దరు అమ్మకందారులు, ఇద్దరు కొనుగోలుదారులు ఉన్నారు. అమ్మకందారులు మోదీ, అమిత్ షా, కొనుగోలుదారులు అంబానీ, అదానీ. మాజీ ప్రధాని నెహ్రూ స్థాపించిన ప్రభుత్వ రంగ సంస్థలను అంబానీ, అదానీలకు మోదీ, అమిత్ షాలు అమ్మేస్తున్నారు. ఇది ఖర్గే మండిపాటు. అలాగే కేరళ రాజధాని తిరువనంతపురంలో ఖర్గే విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి అనూహ్యంగా ఓటర్ల మద్దతు లభిస్తుండటంతో మోదీ నిరాశ చెందుతున్నారని, అందుకే ఓటర్లలో మతపరమైన చీలిక తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారని ఆక్షేపించారు. సో ఓవరాల్గా నాకు ఓటేయకపోతే కనీసం నా అంత్యక్రియలకైనా రండి అనడంలో ఒక రకంగా మ్యానిపులేషన్ ఉన్నది, ఎమోషనల్ అత్యాచారం ఉన్నది అక్కడ. అది ఖర్గే వైనం.